Power star Pawan Kalyan భార్య అన్నా లెజోవా శ్రీవారి దర్శనం కోసం తిరుమల తిరుపతి చేరుకున్నారు. అంతకు ముందే ఆమె గుండు చేయించుకొని శ్రీవారికి తలనీలాలు మొక్కులు కూడా చెల్లించుకున్నారు. సింగపూర్లో అగ్ని ప్రమాదం నుంచి తన తనయుడు మార్క్ శంకర్ బయటపడడంతో ఆమె తన మొక్కులు చెల్లించుకున్నారు. ఇక పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజోవా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. సింగపూర్ నుంచి ఇండియా రాగానే ఆదివారం సాయంత్రం ఆమె తిరుమల చేరుకున్నారు. తిరుమల కొండపై గాయత్రి సదనంలో రాత్రి బస చేయనున్నారు అన్నా లెజోవా. ఇక మొక్కులో భాగంగా శ్రీనివాసుడికి తలనీలాలు సమర్పించుకున్నారు అన్నా లెజోవా. సింగపూర్లో తన చిన్న కుమారుడు మార్క్ శంకర్ చదువుతున్న పాఠశాలలో అగ్ని ప్రమాదం జరిగి ప్రమాదంలో గాయపడిన ప్రాణాపాయం నుంచి బయటపడడంతో తిరుమల శ్రీవారిని కుటుంబంతో కలిసి దర్శించుకోవాలని A P deputy C M power star Pawan Kalyan భావించారు. అన్నా లెజోవా మతపరంగా క్రిస్టియన్ కావడంతో తిరుమలలో డిక్లరేషన్ ఫామ్పై సంతకం కూడా చేశారు అన్నా లెజోవా. గాయత్రి సదనంలో టీడీపీ ఉద్యోగుల సమక్షంలో డిక్లరేషన్ పత్రాలపై సంతకం కూడా చేశారు. ఆ తర్వాత సాధారణ భక్తులనే కళ్యాణకట్టుకు వెళ్లి తలనీలాలు సమర్పించుకున్నారు అన్నా లెజోవా. పవన్ కళ్యాణ్ భార్య వచ్చారని తెలిసి ఆమెను చూడడానికి భక్తులు ఎగపడ్డారు. ముందుగా వరాహస్వామిని దర్శించుకున్న పవన్ కళ్యాణ్ సతీమణి సోమవారం ఉదయం సుప్రభాత సేవలో తన పిల్లలతో కలిసి తిరుమలేశుణ్ణి దర్శించుకోనున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజోవా గుండు చేయించుకున్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే కొడుకు ఆరోగ్య దృష్ట్యా తను గుండు చేయించుకుందంటూ సోషల్ మీడియాలో కూడా వార్తలు పెద్ద ఎత్తున ప్రచారం జరగడంతో ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.